అందరికీ నమస్తే అండి. పాపం ఎన్ఆర్ఐలు ఆంధ్రజ్యోతికి ఏమైనా యాడ్లు ఇవ్వట్లేదేమో, లేదా ఆంధ్రజ్యోతికి ఏమైనా శాంతి పూజలు చేయట్లేదేమో. ABN RK గారికి అప్పుడప్పుడు శాంతి పూజలు చేయాలి. లేకపోతే ఈరోజు ఒక వార్త వచ్చింది, వలస పక్షులు అని. సో వలస పక్షులు వస్తారు, ఎన్నికల టైంలో వస్తారు, టికెట్లు అడుగుతారు, ఒకవేళ ఓడిపోతే కనుక వదిలేసి వెళ్ళిపోతారు, కాన్స్టిట్యున్సీలో ఉండరు అని. వలస పక్షులతో వచ్చే లాభం ఏంటి? ఎన్నికలకు ముందు విదేశాల నుంచి వస్తారు, సీటు తీసుకొని ఓడితే మళ్ళీ కనిపించరు. వైసీపీ కంటే టీడీపీ వైపే ప్రవాసాంధ్రుల చూపు. 6 ఎమ్మెల్యే సీట్లు, 3 ఎంపీ స్థానాల్లో వీరి హడావుడి. గుంటూరు ఎంపీ అభ్యర్థిగా చంద్రశేఖర్ ఖరారు. మంగళవారం రాత్రే ఆయన స్వదేశానికి రాక, స్థానిక బలం ఉన్నవారికి ఇవ్వాలనే చర్చ అని ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాశారు. ఈ వార్త ఎన్ఆర్ఐల్ని కించపరిచే విధంగా ఉంది. ఎన్ఆర్ఐల్లో రాజకీయ ఆపేక్ష ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒక 10 ఏళ్ళో, 15 ఏళ్ళో, 20 ఏళ్ళో వాళ్ళ తాకతకు తగ్గట్టు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ పని చేసి కాస్త సంపాదించుకొని, సరే నాకు ఇంక సంపాదన చాలు, నేను ఇంకా స్వదేశానికి వెళ్ళిపోతా అని పూర్తిగా వచ్చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. రాజకీయాల్ని టెంపరీగా భావించే ఎన్ఆర్ఐలు ఎవరూ కూడా ఇప్పుడు పోటీకి సిద్ధపడట్లా. ఎందుకంటే ఒక ఎన్నికలో పోటీ చేసిన తర్వాత గెలిచినా ఓడినా అక్కడ ఉండాలి అనుకునే వాళ్ళే ఎక్కువ మంది వస్తారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ ఆశిస్తున్న ఎన్ఆర్ఐల్లో ఎక్కువ మంది అదే భావనతో, అదే ఫీలింగ్తో ఉన్నారు. సో బహుశా అందుకే ఎన్ఆర్ఐలు ABN RK గారికి అప్పుడప్పుడు పూజ చేస్తూ ఉండాలి. ఆ పూజ ఎలా చేయాలని తెలుసు కదా, మేబీ చాలామందికి తెలిసే ఉంటుంది. యాడ్ల రూపంలో కానీ, వాళ్ళ ప్రతినిధులు అప్పుడప్పుడు వచ్చినప్పుడు వాళ్ళకి యాడ్లు ఇవ్వడం కానీ, లేదా ఎప్పుడైనా ఫుల్ పేజీ యాడ్లు ఇవ్వడం కానీ అలాంటివి చేస్తుంటే బాగుంటుంది. లేదా పార్టీ పరంగా అయినా వాళ్ళని కలిసి చేస్తుంటే బాగుంటుంది. లేకపోతే మాత్రం ఇటువంటి పనికి మాలిన సబ్జెక్ట్ లేని వార్తలు రాస్తారు. పైగా ఫస్ట్ పేజీలో రాయాల్సిన వార్తే కాదు అది. ఏ ఎన్ఆర్ఐలు పనికిరారా? ఎన్ఆర్ఐలు రాజకీయానికి పనికిరారా? విదేశాల నుంచి వచ్చే వలస పక్షుల? విదేశాల నుంచి వచ్చే వలస పక్షులు మీకు విషయం తెలుసో లేదో, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక ఇక్కడ భారతీయ సభ్యత్వం తీసుకునే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తారు. ఇక్కడ భారతీయ సభ్యత్వం తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి టెంపరీగా అక్కడ ఉండాల్సిందే తప్ప అక్కడ మళ్ళీ సభ్యత్వం తీసుకోలేరు, పౌరసత్వం తీసుకోలేరు. సో ఎన్ఆర్ఐలు ఒకసారి వచ్చారు, ఇక్కడ ఎన్నికల్లో పోటీకి దిగుతున్నారు అంటే భారతీయ పౌరసత్వం తీసుకుంటారు. కాబట్టి వాళ్ళని పర్మనెంట్గా ఇక్కడ రెసిడెంట్స్గానే చూడాలి. పైగా ఎన్ఆర్ఐలు పనికిరారు, ఏదో హడావిడిగా వస్తారు అనేటట్టు రాశారు. అది కూడా యాక్చువల్ తప్పు. నేను చాలామంది ఎన్ఆర్ఐలను గమనించాను. ఉదయగిరి నియోజకవర్గం కాకర్ల సురేష్ గారు, అక్కడ ఆ నియోజకవర్గంలో గత ఏడాదిన్నరగా జరుగుతున్న సర్వీస్ను ఒకసారి చూడొచ్చు. కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పేరుతోని అసలు చేతికి ఎముక లేనట్టుగా సాయం చేస్తున్నాడు ఆయన. చేతికి ఎముక లేనట్టు. ఎవరైనా వెళ్ళి ఇదిగో మా ఇంట్లో ఇలా బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు అంటే ఒక 10,000, 15,000, 20,000 ఎంత తోస్తే అంత. ఎవరైనా వెళ్ళి మా పిల్ల చదువుకోవాలి, మా పిల్లలకు చదువుకోవడానికి లేదంటే ఎంత తోస్తే అంత. అక్కడ మహిళలకు టైలరింగ్ శిక్షణ, బ్యూటీషియన్ ట్రైనింగు, అలాగే చాలా రకాలు, అలాగే పిల్లలకి కుర్రాళ్ళకేమో ఆటల పోటీలు, వాళ్ళకి జాబ్ క్యాలెండర్స్, ప్రైవేట్ ఉద్యోగాలు ఇప్పించడం, చాలా సర్వీసులు చేస్తున్నారు. కోట్ల రూపాయలు చేతికి ఎముక లేనట్టు ఖర్చు పెడుతున్నాడు ఆయన. మరి అది సర్వీసేగా, అది రాజకీయానికి అర్హత లేదా? సరే, ఆయనకు పొలిటికల్ రాజకీయ ఆపేక్ష సగం సగం 50-50, పాలిటిక్స్కి సంబంధం లేకుండా ఆయన సర్వీస్ చేస్తున్నాడు. ప్లస్ టీడీపీ సీట్ ఆశిస్తున్నారు. టీడీపీ సీటు వచ్చినా రాకపోయినా, ఆయన గెలిచినా గెలవకపోయినా అక్కడ పర్మనెంట్గా సర్వీస్ చేయాలని ఆయన వచ్చాడు. సో ఆయన వచ్చిన తర్వాతే ఆయనకి సీట్ ఇస్తే, ఆయనకి ఏ పార్టీ సీట్ ఇస్తే ఆయన అక్కడ గెలుస్తాడు ఖచ్చితంగా, ఏ పార్టీ నుంచి ఆయన పోటీ చేసినా గెలుస్తాడు అనే పేరు వచ్చింది ఉదయగిరి నియోజకవర్గంలో. సో ఎన్ఆర్ఐలు ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు, ఇటువంటి ఎన్ఆర్ఐలు కూడా ఉంటారు. అలాగే ఎస్కోట శృంగవరపుకోట గొంపా కృష్ణ గారు, ఆయన కూడా లాస్ట్ 2 years నుంచి కూడా కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాడు, కాన్స్టిట్యున్సీలో రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే గుడివాడ వెనుగల రాము గారు, ఆయన కూడా తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు. అలాగే మన్నవ మోహన్ కృష్ణ గారు, ఆయన కూడా తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు. పైగా ఈ ఏబిఎన్లో ఈ వార్తలో ఏం రాశారంటే, కంచర్ల సుధాకర్ అని ఒక పేరు, లేదా భాష్యం ప్రవీణ్ అని ఒక పేరు, లేదా ఇంకేదో 3 పేర్లు రాశారు. వీళ్ళు ఎవరికైనా గుంటూరు ఎంపీ సీట్ ఇవ్వచ్చు కదా అని రాశారు. కంచర్ల సుధాకర్ గారు కూడా ఎన్ఆర్ఐయేగా, ఆయన కూడా ఎన్ఆర్ఐ. ఆయనకు కూడా యూఎస్ఏలో ఏవో బ్లడ్ టెస్ట్ ల్యాబ్స్ ఏవో ఉన్నాయి, some medical field pharma related ఏవో అక్కడ బిజినెస్లు ఉన్నాయి. మరి ఆయన ఎన్ఆర్ఐయే. పైగా ఆయన ఏమి ఏ కాన్స్టిట్యున్సీలో ఫిక్స్డ్గా సర్వీస్ ఏమీ చేయట్లేదు, ఆయన ఎక్కడ కూడా ఫిక్స్డ్గా పొలిటికల్గా ఏం చేయట్లేదు, యాక్టివిటీస్ చేయట్లేదు, సర్వీస్ చేయట్లేదు. మరి ఆయన పేరు ఎలా రాశారు? ఆయనకు ఇవ్వాలి అని ఎలా సిఫార్సు చేశారు? సో ఏబిఎన్లో ఈరోజు వచ్చిన వార్త అయితే మాత్రం సంథింగ్ ఎవరో రాయించారు, తెలుగుదేశం పార్టీలోనే ఉన్న వాళ్ళే ఎవరో రాయించారు. టీడీపీలో లోకేష్ గారి పక్కన ఒక ఎన్ఆర్ఐ టీం ఉంది. అంటే నేను ఇంటర్నల్ విషయాలు చెప్పకూడదులే, కానీ కాస్త ఇండైరెక్ట్గా చెప్తా. ఎన్ఆర్ఐలో 2 గ్రూపులు ఉన్నాయి, 2 గ్రూపులు ఉన్నాయి ఎన్ఆర్ఐల్లో కూడా. తన కోమటి జయరాం గారి గ్రూప్ ఒకటి, ఆయనకి యాంటీ గ్రూప్ ఒకటి ఉంది. సో ఒక గ్రూపుకి సీట్లు వస్తే ఇంకో గ్రూప్ తట్టుకోలేదు. సో అక్కడ లోకేష్ గారి దగ్గర కూడా కొంతమంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. సో ఇప్పుడు ఎవరెవరైతే ఎన్ఆర్ఐలు కొంతమంది సీటు కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళందరికీ లోకేష్ గారి దగ్గర ఉన్న ఎన్ఆర్ఐలు వ్యతిరేకం, ఆపోజిట్. కాబట్టి లోకేష్ గారి దగ్గర ఉన్న ఎన్ఆర్ఐలో ఎవరో ఏబిఎన్ వాళ్ళకి సమాచారం ఇచ్చి మీరు ఈ వార్త రాయండి అని చెప్పి రాయించారు. ప్యూర్లీ అంతకు మించి ఇంకేమీ కాదు, ఇది పచ్చినిజం. ఎందుకంటే నేను ఇప్పుడు సోకాల్డ్ వీళ్ళందరితో నేను టచ్లో ఉన్నాను, నాకు తెలుసు. ప్లస్ ఆ బ్యాచ్ ఎవరో నాకు తెలుసు. నేను రాజకీయంగా నాకున్న బలమైన సోర్సుల ద్వారా నేను వెరిఫై చేసుకొని చెప్తున్నా. ఎన్ఆర్ఐల్లో ఉన్న గ్రూపుల కారణంగా కొంతమందికి సీట్లు ఇస్తే తట్టుకోలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి మీరు ఇలా ఏబిఎన్కి సోర్సులు ఏముంటాయి? టీడీపీ సోర్సులు. సో అలా ఏబిఎన్ బ్యూరోకి చెప్పి వార్త రాయించారనమాట. ఈ వార్త అంతగా పేల్ల. యాక్చువల్లీ ఇలా రాయడం కరెక్ట్ కాదు. వలస పక్షులు వచ్చి ఓడితే వెళ్ళిపోతారు, ఓడితే వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, వెళ్లకుండా అక్కడే ఫిక్స్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఏదైనా సరే కోట్లకు కోట్లు ఖర్చు పెడుతున్నారు అనేది మర్చిపోకూడదు. ప్లస్ ఇలాంటి వార్త రాయాల్సి వచ్చినప్పుడు మంచి చెడు రెండు కోణాలు రాయాలి. నాణ్యానికి రెండు వైపులు పరిశీలించాలి. నాణ్యానికి రెండు వైపులు పరిశీలిస్తున్నప్పుడు కాకర్ల సురేష్ గారు లాంటి ఉదాహరణ మర్చిపోతే ఎలా? ఆయన గురించి ఈవెన్ ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళని అడిగినా చెప్తారు. ఉదయగిరి నియోజకవర్గంలో కరుడు కట్టిన వైసీపీ వాళ్ళని అడగండి చెప్తారు సురేష్ గారు ఏంటి అని. నాన్ కాంట్రవర్సీ, నాన్ పొలిటికల్కి సంబంధం లేకుండా ఆయన సర్వీస్ జరుగుతుంది. సో అలా కొంతమంది ఉన్నారు, ఎటువంటి లాభాపేక్ష ఎటువంటిది ఏమీ ఆశించకుండా చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఇలా రాసినప్పుడు నాణ్యానికి రెండు వైపులు రాయడం వలన బ్యాలెన్స్ చేసినట్టు అవుద్ది, దాన్ని ఎవరైనా ఆలోచింపజేస్తుంది. అలా కాకుండా ఏదో ఏకపక్షంగా రాసేస్తే వాళ్ళు వస్తారు, ఉంటారు, ఓడిపోతే వెళ్ళిపోతారు, వాళ్ళ వలస పక్షులు అలా రాస్తే మాత్రం ఒక ఇంటెన్షన్, ఒక బ్యాడ్ ఇంటెన్షన్తో రాసినట్టు ఉంటుంది. సో ఈ వార్తలో అదే ఇంటెన్షన్ కనిపించింది. ఆ ఇంటెన్షనే కొంతమంది రాయించారు, లోకేష్ గారి పక్కన ఉన్న వాళ్ళు రాయించారు. సో అంతకుమించి నేను ఓపెన్గా సీక్రెట్లు చెప్పకూడదు, చెప్తే గొడవలు జరిగిపోతాయి. Thank you.